Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోని నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వీడియోలో పల్లి అలాగే ఓట్స్ కలిపి లడ్డు అయితే చేయబోతున్నాం. హెల్తీగా చాలా మంచిదన్నమాట పిల్లలకి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ నేనైతే మాత్రం 1 కప్పు పచ్చి పల్లీలు అయితే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇప్పుడు ఫ్రై చేసిన పల్లీలు బయట అమ్ముతున్నారు షాప్స్లో, అదైనా తీసుకోవచ్చు. అది తీసుకుంటే ఇంకా ప్రాసెస్ చాలా తొందరగా అయిపోతుంది. ఫస్ట్ ఒక బాండీ పెట్టుకొని అందులోకి మనం తీసుకున్న కప్పు పల్లీల్ని ఇట్లాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కప్పు అంటే కరెక్ట్గా చెప్పాలంటే పావు కేజీ అనమాట. నేను పావు కేజీ అని చెప్పాను, అలాగే కప్స్ కొలతలో రెండిట్లో చెప్తున్నాను. మీకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎలా ఫ్రై అవ్వాలంటే పైన పొట్టు ఊడి రావాలన్నమాట తొందరగా, అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ Palli laddu టేస్ట్ అనేది మనం ఈ పల్లీల్ని ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుంది. పల్లీలు కొంచెం పచ్చిగా ఉన్నా కానీ లడ్డు అంతా పచ్చి స్మెల్ వస్తుంది. కాబట్టి మనము లో ఫ్లేమ్లో ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ పావు కేజీ పల్లీలు నాకు ఫ్రై అవ్వటానికి అటు ఇటుగా 10 నిమిషాల పైనే టైం పట్టింది. కాబట్టి మీకు ఇంకా ఫ్రై అవ్వటం అర్థం కాకపోతే మంచి స్మెల్ వస్తుంది పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత. ఆ స్మెల్ వచ్చేంత వరకు వీటిని నీట్గా ఫ్రై చేసుకోవాలి. నేను ఇందాక చెప్పినట్టు ఇట్లాగా ఫ్రై చేసుకోవటానికి టైం పడుతుంది అనుకుంటే మీరు డైరెక్ట్గా ఫ్రై చేసిన పల్లీలు దొరుకుతున్నాయి కదా మార్కెట్లో, అవి తీసేసుకోండి, మీకు పని తగ్గుతుంది, కొంచెం ఇంత టైం పట్టకుండా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే పొట్టు వస్తుంది, అప్పటి వరకు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే హాఫ్ కప్పుతో ఓట్స్ అయితే తీసుకోవాలి. ఓట్స్ వెయిట్ లాస్ అవ్వటానికి బాగా పనిచేస్తాయి, అందుకని చెప్పి ఓట్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. అందుకని చెప్పి ఓట్స్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఓట్స్ వద్దు అనుకుంటే ఇక్కడ శనగపప్పు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోండి. అంటే ఫ్రై చేసే పని లేకుండా మిక్సీలో వేసేసుకుంటే సరిపోతుంది ఉండలు చేసుకోవటానికి. కాబట్టి ఇది తొందరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి ఫ్రై చేసుకొని ఇదిగోని పక్కన పెట్టేసుకోవాలి. పల్లీలు హెల్త్కి చాలా మంచిది. దీంట్లో ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, అలాగే కొవ్వుకు సంబంధించిన పదార్థాలు, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఇవన్నీ ఉంటాయి పల్లీల్లో. ఓట్స్లో కూడా ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ ఉంటాయి. షుగర్ అనేది అస్సలు ఉండదు, తింటే చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు అందరూ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా ఓట్స్ తింటున్నారు కదా, కాబట్టి ఇవి రెండు ఫ్రై చేసేసుకొని ఓట్స్ని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఓట్స్ చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి అవి మాడిపోయినాయి అంటే టేస్ట్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది. కాబట్టి లైట్గా మనం 4-5 టైమ్స్ అటు ఇటు తిప్పేసి పక్కన పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ పల్లీల్ని పొట్టు తీయటం మెయిన్ కదా. నాకైతే పొట్టు మొత్తం తీయటం ఇష్టం లేదు, అందుకని చెప్పి నేను ఏం చేశానంటే పైన పైన తీసేసి కొన్నిటికి ఉంచేసాను. మీరు కావాలనుకుంటే పూర్తిగా పొట్టంతా తీసేసుకొని అప్పుడు మీరు రెసిపీ చేసుకుంటే మీకు కావాలనుకుంటే. నాకైతే పొట్టులో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పి నేను పొట్టు ఏం చేశానంటే మరీ ఎక్కువగా ఉంటే చేదుంటుందేమో అని చెప్పి కొంచెం తీసి కొంచెం అయితే ఉంచాను. ఈ రెసిపీ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మా పాప అయితే అస్సలు పల్లీ చెక్క చేసినా పల్లీలు ఉండలు చేసినా అసలు ఏమీ తిందు, పల్లీల నాకొద్దు నాకొద్దు అంటది. ఇప్పుడు తను హెల్తీగా తినటం కోసం నేను ఈ పల్లీల్ని బయటకు కనపడకుండా పొడిలాగా చేసేసి అయితే రెసిపీ అయితే చేసేసాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని దీంట్లోకి మనం ముందుగా పొట్టు తీసుకున్నాం కదా పల్లీలు, అవన్నీ ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఓట్స్ వేసుకున్నాను. ఇవి రెండు కూడా మొత్తం ఒకసారి మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ మిక్స్ చేసుకున్న దాంట్లో సగం మిక్చర్ని నేను గిన్నెలో వేసుకున్నాను, సగం ఏమో మిక్సీ జార్లోనే ఉంచుకున్నాను. ఎందుకంటే ఇందులోకి మనము బెల్లము అలాగే ఇలాచి పౌడర్ యాడ్ చేస్తే ప్లెయిన్గా ఉంటే పడదు కాబట్టి నేను సగం పౌడర్ని అయితే ఉంచాను. దీంట్లోకి 4 ఇలాచి 3 ఇలాచి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనము అన్ని కప్ మెజర్మెంట్స్తో తీసుకున్నాం కదా, కాబట్టి పల్లీలో 1 కప్పు 1.5 కప్పు ఓట్స్ తీసుకున్నాం కదా, 1 కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇది నల్ల బెల్లము, హెల్త్కి చాలా మంచిది, పిల్లలకు కూడా. షుగర్ అయితే యాడ్ చేయట్లేదు, మీకు కావాల్సింది మీరు యాడ్ చేసుకోవచ్చు, బెల్లం కానీ లేకపోతే షుగర్ కానీ పటిక బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ అయిపోయేటట్టు గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిక్చర్ని తీసుకెళ్ళి మనం ముందుగా పల్లీలు ఓట్స్ మిక్స్ చేసుకుని పౌడర్ గిన్నెలో వేసుకున్నాం కదా, ఆ గిన్నెలో వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకున్నాను. అక్కడక్కడ పల్లీలు పలుకులు పలుకులుగా ఉన్నాయి, పర్లేదు ఉండనిస్తే అప్పుడప్పుడు తినేటప్పుడు తగులుతూ ఉంటాయి, అందుకని చెప్పి నేను అక్కడక్కడ కొన్ని ఉంటే దాన్ని అలాగే ఉంచేసాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుంటున్నాను. మనం డైరెక్ట్గా ఇట్లాగా ఉండ చుట్టడానికి రాదు కదా, మీకు పాకం పడతాం కరెక్ట్గా వస్తే మీరు పాకం కలుపుకొని ఆ పాకం తీసుకొచ్చి దీంట్లో మిక్స్ చేసేసుకొని ఉండల్లాగా చేసుకోవచ్చు, ఇంకా వేరేదేం అవసరం పడదు. నాకైతే పర్ఫెక్ట్గా పాకం చేయటము వస్తుందో లేదో అని చెప్పి ఎందుకని చెప్పి నేను బెల్లం పౌడర్ అయితే యూజ్ చేశాను. మనకు నచ్చినట్టు మన రిక్వైర్మెంట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఓట్స్ని పల్లీలు బెల్లము ఇలాచి మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని ఒక్కసారి బెల్లం సరిపోయిందా లేదా చెక్ చేసుకొని నెక్స్ట్ నేను ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నెయ్యి యాడ్ చేసుకోండి, లేకపోతేనేమో ఇందాక నేను చెప్పినట్టు పాకం పడతాం వచ్చిందనుకోండి, ఈజీగా పాకం పట్టేసి ఈ పౌడర్ తీసుకెళ్ళి పాకంలో వేసేసుకోవచ్చు. ఈ మిక్చర్ అంతా బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే నెయ్యి మొత్తం పౌడర్కి అంతా పట్టాలి బాగా. అందుకని చెప్పి పైన పైన కలిపామంటే ఉండలు పైన బాగా వస్తాయి, అడుగున పొడి అంతా ఉండిపోయి మళ్ళీ ఎక్కువ నెయ్యి వేయాల్సి వచ్చింది.
కాబట్టి మొత్తం పిండి అంతా బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని వీటన్నిటిని ఇట్లాగే ఉండొచ్చిందా లేదా పర్ఫెక్ట్గా చెక్ చేసుకొని, పర్ఫెక్ట్గా ఉండొచ్చింది అనుకోండి, మనం లడ్డూలాగా చేసేసుకోవటమే. పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. పిల్లలు ఈ మధ్య అసలు అన్ని రెసిపీస్ తినమంటే తినటం ఇష్టపడతలేదు. కాబట్టి వాళ్ళకి హెల్తీగా ఇవ్వాలంటే ఏదో ఒక దారి ఎంచుకొని మనం చేయాలి కదా. అట్లాగా నేనైతే మా పాప కోసం ఇట్లా అయితే చేశాను. టేస్ట్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అసలు పల్లీలు మనం యూజ్ చేసామన్న సంగతి కూడా మా పాపకు అసలు తెలియలేదు. హ్యాపీగా తినేసింది. మీరు కూడా మీ పిల్లలు ఎవరైనా పల్లీలు తినకపోయినా లేకపోతే వాళ్ళకి హెల్తీగా ఇవ్వాలి అనుకుంటే ఈ వే చూస్ చేసుకొని వాళ్ళకి ఒకసారి చేసి ఇవ్వండి, హెల్త్కి చాలా మంచిది. నాకైతే నేను తీసుకున్న మిశ్రమంకి మొత్తం నాకు 20 ఉండలాకైతే వచ్చినాయి. ఈజీగా లెక్కేసుకున్న 1 వీక్కి సరిపడా పిల్లలకైతే ఈజీగా బాక్స్లోకి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా హెల్తీగా మీ పిల్లలకి ఇవ్వాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది, మీరు నమ్మరు. కానీ ఉండలు చేసేటప్పుడు కూడా కొంచెం గట్టిగా నొక్కొని చేసామనుకోండి, తొందరగా ఉండ బ్రేక్ అయిపోకుండా ఉంటుంది. కాబట్టి గట్టిగా నొక్కుకుంటా, అంటే మనం ఎగ్జాక్ట్గా సున్నుండలు ఎలా చేస్తాం, కొంచెం గట్టిగా నొక్కుకుంటా అట్లా చేస్తే సరిపోతుంది. టేస్ట్ అయితే నమ్మరు కానీ చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీ పిల్లలకి అలవాటు చేస్తే ఇలాంటి హెల్తీ ఫుడ్స్ పిల్లలకి చిన్నప్పటి నుంచే మనం హెల్తీ ఫుడ్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో రెసిపీ మాత్రం ఖచ్చితంగా నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మా వీడియో మీకు ఎలా అనిపించిందో నీకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంత హెల్దీ రెసిపీని మీరు ఒక్కళ్ళే చూస్తే కాదు, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత మీకు నచ్చితేనే వీడియో సబ్స్క్రైబ్ చేయండి. అంటే రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు పర్ఫెక్ట్గా వస్తేనే వీడియో నచ్చితే అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి వచ్చి ఖచ్చితంగా. ఎందుకంటే చాలా హెల్దీ ఫుడ్ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. అలాగే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు ఈ లడ్డూని. కాబట్టి వాళ్ళ కోసం మనం ఖచ్చితంగా హెల్దీ ఫుడ్ ఇవ్వాలనుకుంటే ఇది ట్రై చేస్తే సరిపోతుంది. కాబట్టి మా వీడియోస్ మీకు నచ్చితే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, ఇందాక చెప్పాను కదా నాకు 20 లడ్డుల దాకా వచ్చినాయి అని చెప్పి. రోజుకొక లడ్డు తిన్నా లేకపోతే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తిన్నా కానీ 1 వీక్ సరిపడా స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.